కోసం ప్రయత్నం చేస్తుందని చెప్పి ఆశించడం. కానీ గతంలో ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని బడా కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేసిందో అవే విధానాలు ఈ బడ్జెట్లో స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో క్రమంగా కోత పెడుతూ వస్తూ ఉంది. అది ఈ బడ్జెట్లో కూడా స్పష్టంగా కనబడుతుంది. వాస్తవంగా 44 లక్షల కోట్ల బడ్జెట్ని 48 లక్షల కోట్లకు పెంచారు. అంటే దాదాపు 10% బడ్జెట్ పెరిగింది. ఆ పెరిగిన మేరకైనా వ్యవసాయ రంగ బడ్జెట్ పెరుగుతుందని చెప్పి ఆశించడం. కానీ 10% కూడా వ్యవసాయ రంగానికి బడ్జెట్లో పెంచలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్కి నిధులు పెంపు చేయలేదు. అదే రకంగా ఫసల్ బీమా యోజనకు సంబంధించినటువంటి దాంట్లో పెంపు చేయలేదు. పంటల కొనుగోలు పథకానికి డబ్బులు పెంపు చేయలేదు. అదే రకంగా ఈ 10 సంవత్సరాల కాలంలో రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. వాటి నివారణ కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగం అడిగినటువంటిది రుణమాఫీ గురించి అడిగారు. కానీ రుణమాఫీ గురించి ఒక్క మాట కూడా ప్రస్తావన తీసుకురాలేదు. అందుకనే రైతుల ఆత్మహత్యల నివారణ కానీ, అదే రకంగా రైతాంగానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు కానీ పెంచే దిశగా ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి వ్యవసాయ రంగంతో పాటు గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉంది. దానికి సంబంధించినటువంటి నిధుల్లోనైనా పెంచిన బడ్జెట్ ప్రకారమైన 10% పెంచుతారంటే ఆ 10% కూడా పెంచలేదు. ఒక్క రూపాయి కూడా గత బడ్జెట్ కంటే ఈ బడ్జెట్లో పెంచలేదు. అంటే ఏ రీత్యా చూసినా గ్రామీణ ప్రాంత ప్రజానీకము వ్యవసాయ రంగాన్ని విస్మరించే దిశగా కేంద్ర ప్రభుత్వం ఉంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రానికి విభజన హామీల్లో ఇచ్చినటువంటి వాటిలో జాతీయ హోదా ప్రాజెక్టులకు అడిగినటువంటిది కానీ, లేదా కొత్త ప్రాజెక్టులు కానీ వాటి గురించి కూడా ఏ ప్రస్తావన ఈ బడ్జెట్లో రాలేదు. అందుకనే కేంద్ర బడ్జెట్ రైతాంగానికి ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది. కాబట్టి దాని మీద ఐక్యంగా ఆందోళన పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కి సంబంధించినటువంటి దాంట్లో సాగునీటి ప్రాజెక్టులకు కేటాయించిన వాటిని కూడా కలిపి చూపిస్తున్నారు. కానీ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో 31,000 కోట్లని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ప్రకటించినటువంటిది ఇప్పుడు అసలు బడ్జెట్లోకి వచ్చేటప్పటికి 26,000 కోట్లు మాత్రమే కేటాయింపులు చేశారు. దీంట్లో కనీసం కౌలు రైతుల ప్రస్తావన అనేటువంటిదే లేదు. తెలంగాణ రాష్ట్రంలో 30%కి పైగా వ్యవసాయం కౌలు రైతుల ద్వారా జరుగుతుంది. ఈ ఆత్మహత్యలలో సగానికి పైగా కౌలు రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి. వాటి నివారణకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.